ఆటో కస్టమర్స్కు శుభవార్త, డిగ్రీ చదువుంటే చాలు మీకు నెలకు పాతిక వేల రూపాయలు శాలరీ ఇస్తున్నారు.
Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మనం గత కొన్ని నెలల కింద మనం డ్రైవింగ్ వీడియో అనేది చేసినాం అనమాట. అంటే మన సబ్స్క్రైబర్, ఆంధ్ర సబ్స్క్రైబరు మన అన్న ఆటో నేర్చుకోవడానికి ఆయన అన్న ఆటో గురించి మీకు మీకు తెలిసిన లాంగ్వేజ్లో నాకు డ్రైవింగ్ వీడియో అని డ్రైవింగ్ వీడియో చేయన్నా నేను నేర్చుకుంటాను అని చెప్పేసి చెప్పిండు అనమాట. నేను దాని గురించి మన సబ్స్క్రైబర్గా అని చెప్పేసి నేను డ్రైవింగ్ వీడియో అనేది చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదే వీడియోని ఇంకొక వ్యూవరు దాన్ని చూసి ఏమన్నాడంటే పొద్దున సెవెన్ అవర్స్ కింద అతని పేరు వచ్చేసి మధు, ఇతను ఏమన్నాడంటే అన్న ఎప్పటికీ ఆటోలు చాలా ఎక్కువైపోయాయి, ఓ పక్క ఫ్రీ బస్సు, నువ్వు ఇంకా ఆటో డ్రైవింగ్ నేర్పించి రోడ్డు మీద వదిలేస్తావా, వాళ్ళకి వాళ్ళు ఐదు ఐదుకి పదికి బేరాలు కట్టి ఉన్న బేరాలు చెడగొట్టుకోవడం ఎందుకు, ఇప్పుడు యూత్ అంతా మంచి ఏదైనా ఇండస్ట్రీలో జాయిన్ అయితే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది, ఎందుకు వచ్చింది ఆటో డ్రైవింగ్ నలుగురిలో చులకన అవటం తప్ప ఏమీ ఉండదు అని చెప్పేసి పెట్టిండనమాట. ఆటో వాళ్ళకి ఇప్పుడు అసలు నైంటీ పర్సెంట్ ఏంటంటే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల చాలా లాస్లో ఉన్నారు. ఇంకా నువ్వు డ్రైవింగ్ చూపించే వాళ్ళకి, డ్రైవింగ్ నేర్పించే వాళ్ళని ఇబ్బంది పెట్టమాకని చెప్పి చెప్తున్నమాట. నేనేంటంటే కొన్ని నెలల కింద మన సబ్స్క్రైబరు మనకి పాప ఆయన ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి నాకు డ్రైవింగ్ వీడియో చెప్పను అని చెప్పేసి ఆటో డ్రైవింగ్ నేర్పించాను అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను ఆయన గురించి డ్రైవింగ్ అతనికే కాదు ఇంకా చాలామందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఏది ఫ్రీ బస్సు లేనప్పుడు నేను పెట్టిన అనమాట. ఏది ఈ యొక్క వీడియో అనేది డ్రైవింగ్ వీడియో అనేది. ఈ ఫ్రీ బస్ అనేది ఈ కాంగ్రెస్ వచ్చినాక ఈ మధ్య కాలంలో వచ్చిందనమాట. అయితే ఎప్పుడైనా కానీ ఫ్రీ బస్ ఉన్నా లేకపోయినా ఏదున్నా లేకపోయినా ఏంటంటే ఒక కస్టమరు మన సబ్స్క్రైబరు అడిగినప్పుడు మనం ఏంటంటే మన మన సబ్స్క్రైబర్ కాబట్టి ఆయన ఆంధ్ర నుండి చేసిన కాబట్టి మెసేజ్ నేను ఆయన కోసం వీడియో అనేది చేసినమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా డ్రైవింగ్ ఫ్రీ బస్ ఉన్నా లేకపోయినా ఏదున్నా లేకపోయినా కానీ డ్రైవింగ్ ఫీల్డ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకే నేను మన అప్పి ఆటో డ్రైవింగ్ అనేది మన సబ్స్క్రైబర్ కోసం నేను వీడియో చేసి ఎలా చేయాలి, ఏ మూమెంట్లో ఎలా లాగించాలని చెప్పేసి వీడియో అనేది చేసి పెట్టినమాట. అసలు ఇప్పుడు ఈ యొక్క ఆటో డ్రైవింగ్ ఈ యొక్క అప్పి ఆటో డ్రైవింగ్ అనేది నేను ఎప్పుడు ఎప్పుడు చేసిన నేను వీడియో ఫ్రీ బస్సు లేకపోతే కొన్నాళ్ళ కింద చేసినమాట. ఫ్రీ బస్ వచ్చేసి ఈ మధ్య కాలంలో వచ్చింది, కాంగ్రెస్ కాంగ్రెస్ అనేది ఈ మధ్య పెట్టింది అనమాట. అయితే ఫ్రీ బస్సుకి డ్రైవింగ్కి సంబంధం ఉండదు ఎప్పుడైనా కానీ. ఎందుకంటే ఎప్పుడైనా ఒక యూత్కి కావాల్సింది ఏంటంటే డ్రైవింగ్ ఫీల్డ్ అనేది ఇప్పుడు అప్పి ఆటో అన్నా బైక్ అయినా కార్ అయినా ఏదైనా కానీ ఒక డ్రైవింగ్ అనేది వచ్చి ఉంటే వాళ్ళకి ఎప్పుడో సందర్భంలో ఉపయోగపడుతుంది అనమాట. డ్రైవింగ్ అనేది ఏ పని ఏ పని మనకి రానప్పుడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క ఆటో ఫీల్డ్ కంటే కూడా ఇంతకు మించి ఏమైనా ఎడ్యుకేషన్ సంబంధించింది ఏమైనా ఉందా అని చెప్పేసి అనుకుంటే నాకు తెలిసిన వరకు నేను చూసిన పరంగా ఈ యొక్క ఆటో ఫీల్డ్ అనేది పెద్ద పెద్ద ఎంబీఏ స్టూడెంట్లు కూడా ఆటో తోలుతున్నారు. నేను చాలా మంది చూసిన డిగ్రీలు చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకోళ్ళు ఏంటంటే మన ఈ మధ్యకాలంలో పీడీ బీఈడీ చేసిన ఆయన కూడా ఆటో తోలుతున్నారు మన మన సర్కిల్లో. మరి ఆయన ఏదో జాబ్ చేసుకోవచ్చుగా, మరి ఎందుకు తోలుతున్న ఆటో?
జాబులు రానప్పుడే ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఆ తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉండకోకుండా ఈ యొక్క ఆటో అనేది తీసుకొని తోలుకుంటారు అన్నమాట. ఖాళీ లేకుండా ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు తోలుకుంటారు. మనం ఏదో ఆటో డ్రైవింగ్ వీడియో చేసి పెట్టడం కూడా వాళ్ళు ఏం పెద్ద ఆటో ఎమ్మటి చదువుకున్న స్టడీ వదిలిపెట్టి చదివే చదువు వదిలిపెట్టి ఆటో తోలరు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏదైనా మంచి ఇండస్ట్రీలో జాయిన్ అయితే వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుందని చెప్పి చెబుతున్నాం. నీకు తెలిసిన ఏమైనా జాబులు ఉంటే వాళ్ళకి చెప్పు, మన ఏది మన కామెంట్లో చెప్పి నువ్వు చెప్పు, ఇలాంటి ఇలా జాబులు ఉన్నాయి, ఇలాంటి ఇక్కడ చేస్తే ఎలా ఇస్తారు, ఇక్కడ మన టెన్త్ టెన్త్ బేస్ ఉంటే లేదా డిగ్రీ బేస్ ఉంటే మీకు పలానా ఈ జాబ్ ఇస్తారని చెప్పి చెప్పు. కంపల్సరీగా నేను మెసేజ్ అని ఇస్తాను అనమాట. పలానా పలానా డిగ్రీ ఉంటే ఇందులో ఈ జాబ్ ఉంది, పలానా పీజీ ఉంటే ఇందులో ఈ జాబ్ ఉందని చెప్పి చెప్తాను అనమాట. అంతేగాని మీరు ఏదో టైంపాస్కి మెసేజ్ మెసేజ్లు అనేది చేయొద్దు అనమాట. ఏంటంటే మన కస్టమర్లు మన సబ్స్క్రైబర్ అడిగిండనే వీడియో అనేది చేసినమాట. మీరు ఏం చూసుకున్నా కానీ ఇప్పుడు నైంటీ పర్సెంట్ నా తెలిసిన వరకు చాలామందికి జాబ్ రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఉత్తర తిరగకుండా రూపాయి కోసం వాళ్ళు ఏదో ఒక పని అనమాట. ఆటో ఫీల్డ్లో, కార్ ఫీల్డ్లో ఏదో ఒకటి నేను చూస్తూనే ఉన్నా, చాలా ఫీల్డ్లు ఉన్నాయన్నమాట. అనేకమైన ఫీల్డ్లలో దూరతారు అంతే. ఏదైనా కానీ వాళ్ళకి నచ్చాలి. మనం ఏదో డ్రైవింగ్ ఫీల్డ్ అని చెప్పి చెప్పంగానే డ్రైవింగ్ ఫీల్డ్లో రారు, వేరే ఫీల్డ్లో పో అని చెప్పితే అందులో పోరు అనమాట. ఎవరైనా కానీ వాళ్ళకి నచ్చిన దాంట్లో పోతారు. ఓకే ఫ్రెండ్స్, అంతేగాని మనం చెప్పడం వల్ల వేరే వాళ్ళు ఎవరు కూడా వినరు. నైంటీ పర్సెంట్ ఒకళ్ళ ఒపీనియన్ ఎవరి ఒపీనియన్ వాళ్ళదేనమాట. మీకు ఒకవేళ మీకు ఏమైనా జాబ్లు అనేవి ఏమైనా ఉంటే, మీకు తెలిసిన జాబ్లు ఏమైనా ఉంటే పలానా చోట ఏమైనా జాబ్లు ఉన్నాయని చెప్పేసి నువ్వు చెప్తే చెప్పు, కంపల్సరీగా మీ దగ్గర పంపిస్తా. అదే కాదు, నిన్న కూడా అమెజాన్లో జాబ్లు చూశారు కదా, పెద్ద పెద్ద చదువులు చదువుకునే వాళ్ళు అంతమంది దగ్గర దగ్గర ముప్పై వేల మందిలో ఏమో జాబ్లు పోయినట్ట అమెజాన్లో. అలానే ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఇప్పుడు మరి ఇప్పుడు వాళ్ళకే జాబ్లు పోయినాయి, ఇంకేమైనా ఎక్కడ నుండి ఎక్కడికి తీసుకుపోతాం మనం జాబులకి? జాబులు వేరే ఇప్పిలేముగా. మనకున్న స్టడీకి మనకున్న నాలెడ్జ్కి నాకు తెలిసిన వరకు అయితే ఎక్కడికో పోయి ఇబ్బంది పడే కాడికి మన మిడ్ రేంజ్లో తల్లిదండ్రుల మీద జాబ్ వచ్చింది ఆ కొద్దిగా తల్లిదండ్రుల మీద ఆధారపడి ఇబ్బంది పడకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎలాంటి ఆటో తోలటం లేదా వేరే ఏమైనా పనులు చేసుకుంటే మంచిది. కానీ ఆటో తోలక బ్యాడ్ లక్ ఏంటంటే ఇది మన ఫ్రీ బస్ అనేది పెట్టారు, అందుకే కొద్దిగా వాళ్ళకి బేరాలు అనేది తగ్గినాయి అనమాట. కాబట్టి మనం ఏం చేస్తాం, దానికి ఏం చేయాలి? ఎందుకంటే ఫ్రీ బస్ అనేది గవర్నమెంట్ వాళ్ళు పెట్టారు, మన చేతిలో ఏం లేదుగా. మనం తీసేయమంటే తీసేయరు, మనం పెట్టమంటే పెట్టరు. ఏదైనా ఏదైనా కానీ మన చేతిలో లేదనమాట. అంతేగాని ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో వాళ్ళు బోల్తా పడతారు, ఇవన్నీ మనకి అనవసరం. ఏంటంటే ఒక మనిషికి కావాల్సింది ఏంటంటే మెయిన్ స్వేచ్ఛ. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క కామెంట్ మీద ఈ యొక్క వీడియో అంతే, మీరెవరు కూడా హట్ కావద్దు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.